హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఘోర విషాదం, 12 మంది కన్నుమూత, 400 మంది పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన పక్క రాష్ట్రమైన కేరళలో దిగ్భ్రాంతికరమైన సంఘటన చోటు చేసుకుంది. కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో పలు గ్రామాలు చిక్కుకుపోయాయి. బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. బురద ప్రవాహం ఆయా గ్రామాలన్నింటినీ కూడా ముంచెత్తింది. ఈ దుర్ఘటనలో ఇప్పటివరకు 12 మంది మరణించారు. 400 మందికి పైగా ఎక్కడికక్కడ చిక్కుకుపోయారు. వాయనాడు జిల్లాలో ఈ తెల్లవారుజామున ఉదంతం సంభవించింది. కేరళలో కొద్ది రోజులుగా ఏకదాటిగా అతి భారీ వర్షాలు కురుస్తున్న విషయం తెలిసిందే. ప్రత్యేకించి కేరళలోని ఉత్తర ప్రాంతంలో వర్షాల తీవ్రత అధికంగా ఉంటుంది. చెరువులు, కుంటలు, కాల్వలు పొంగి పొర్లిపోతున్నాయి. భారీ వర్షాల తాకిడికి వాయనాడు జిల్లాలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. జిల్లాలోని మెప్పాడి, ముండాయికై టౌన్, అలాగే చూరల్మాల గ్రామాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. కొండ చర్యలు విరిగి జనావాసాల మీద పడ్డాయి. అదే సమయంలో బురద ప్రవాహం ఆయా గ్రామాలను సైతం ముంచెత్తింది. అర్ధరాత్రి దాటిన తర్వాత 1 గంటకు తొలి దుర్ఘటన సంభవించింది. ముండక్కాయ్ టౌన్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. తెల్లవారుజామున 4 గంటల సమయంలో చూరల్మాలలో రెండో ప్రమాదం చోటు చేసుకుంది. చూరల్మాలలో గల ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన తాత్కాలిక శిబిరంలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రమాదానికి గురయ్యారు. చుట్టుపక్కల నివాసాలన్నీ కూడా దెబ్బతిన్నాయి. కోజికోడ్ జిల్లా వనిమాల్ గ్రామ పంచాయతీ పరిధిలోని విలంగాడ్ వద్ద కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఆయా ఘటనలో ఇప్పటివరకు 12 మంది మరణించారు. పలువురైతే గల్లంతయ్యారని చెప్తున్నారు. 400 మందికి పైగా చిక్కుకుపోయారు. 50 మంది వరకు తీవ్రంగా గాయపడ్డారు. వారందరినీ సమీప ఆసుపత్రికి తరలించారు. అట్టమాల గ్రామంలో 6 మృతదేహాలను వెలికితీశారు. ఉరుట్టిలో కొత్తగా నిర్మించిన వంతెన పాక్షికంగా కొట్టుకుపోయింది. అక్కడ బురద నీటితో కూడిన వరద ఉప్పెనలా విరుచుకుపడడం కనిపించింది. పలు నివాసాలు ధ్వంసమయ్యాయి. వీధుల్లో బురద ప్రవహించింది. కార్లు, జీపులు సైతం కొట్టుకుపోయాయంటే బురద ప్రవాహం తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.